వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మనము ఆర్యాద్విశతి నేడు కామేశీ స్తుతి అనేటువంటి అంశం రీత్యా చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దామమ్మా. చక్కగా అత్యద్భుతమైనటువంటి స్తోత్రం ఇది. నమస్కారం చేసుకుంటూ పూర్తి ఏకాగ్ర మనస్కులమై వినడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీమాత్రే నమః. కస్తు క్షితౌ పటీయాన్ వస్తు స్తోతుం శివాంకవాస్తవ్యం అస్తు చిరంతన సుకృతైః ప్రస్తుతకామ్యాయ తన్మమ పురస్తాత్. కామేశ్వర శివుని తొడయే నివాసముగా గల కామేశ్వరి అను వస్తువును స్తుతించుటకు ఈ క్షితిపై సమర్థుడు ఎవడు అంటే ఆ యొక్క పరతత్వాన్ని స్తుతించడానికి, తెలుసుకోవటం మాట దేవుడెరుగు, అసలు స్తుతించడానికే సమర్థుడు ఎవరు అని చెప్పి చాలా కాలము నుండి సేకరించుకొని నా సుకృతముల చేత ఆ పర ఆ పరతత్వము తన ముందు నాచే ఉంచబడిన కోరికలు నెరవేరుటకై నా ఎదుట సాక్షాత్కరించుగాక. అమ్మా శ్రీమాత్రే నమః. ప్రభు సమ్మితోక్తి గమ్యం పరమశివోత్సంగతుంగ పర్యంకం తేజః కించన దివ్యం పురతో మే భవతు పుండ్రకోదండం.
ప్రభువచన సమ్మితములగు వేదవచనములతో మాత్రమే చేరదగినదియు పరశివుని తొడయే ఎత్తైన పర్యంకముగా కలదియు చెరకు విల్లు ధరించినదియు అగు అనిర్వచనీయమగు దివ్యతత్వము అగు తేజస్సు నా ముందు నిలుచుగాక. అమ్మ శ్రీమాత్రే నమః. మధురిమభరితసరాసం మకరందస్పంది మార్గణోదారం కైరవిణీ విటచూడం కైవల్యాయాస్తు కించన మహోనః. తీయదనముతో ఉదారమైనదియు కలువకాడ కన్నయ్యను ప్రియురాలికి ప్రియుడగు చంద్రుడు తన కేశమునందు కలదియు, అంటే ఆ చంద్రుడిని కలువలను వికసింపచేసేవాడు కాబట్టి ఆ కలువలకు ప్రియుడైనటువంటి చంద్రుడిని తన కేశపాశమునందు కలదియు అనిర్వచనీయమును అగు దివ్య తేజస్సు మాకు కైవల్యమును ప్రసాదించునది అగుగాక. మా శ్రీమాత్రే నమః. అక్షుద్రమిక్షుచాపం పరోక్షమవలగ్నసీమని త్ర్యక్షం క్షపయతు మే క్షేమేతర ముక్షరథ ప్రేమ పక్ష్మలం తేజః. క్షుద్రము కానిదియు అనగా ఉత్తమమైనదియు నడుము ప్రదేశమునందు పరోక్షం అనగా కానరానిది అయినదియు మూడు కన్నులు కలదియు వృషభము రథముగా గల పరమశివుని యందలి అనురాగముతో నిండినదియు అగు ఆ తేజస్సు నా ఆక్షేమము అంటే అక్షేమం అన్నట్లుగా నా అక్షేమము అంటే నా అశుభములను నశింపజేయుగాక. మా శ్రీమాత్రే నమః. భృంగరుచి సంగరకరాపాంగం శృంగారతుంగమరుణాంగం మంగళమభంగురం మే ఘటయతు గంగాధరాంగ సంగిమః. తుమ్మెదల కాంతితో యుద్ధము చేయు కడగంటి చూపులు కలదియు శృంగార రసముచే ఉన్నతమును ఎర్హని దేహము కలదియు గంగాధరుని దేహముతో సంబంధం కలదియు అగు తేజస్సు నాకు ఎన్నటికిని నశించని శుభమును కలగజేయుగాక. అమ్మ శ్రీమాత్రే నమః. అందరూ ఎవరికి వాళ్ళు నమస్కారం చేసుకుంటూ ఉండండి అమ్మా. అది ప్రపదజిత కూర్మమూర్మిల కరుణం భర్మ రుచి నిర్మథన దేహం శ్రితవర్మ మర్మ శంభోః కించన నర్మ మమ శర్మ నిర్మాతు. మీగాళ్లచే జయించబడిన తాబేళ్లు గలదియు, తరంగితమగుచున్న కరుణ కలదియు, బంగారు కాంతిని నిశేషముగా మధించు కాంతిగల దేహము కలదియు, ఆశ్రయించబడిన కవచ రహస్యము కలదియు అగు పరమశివుని అనిర్వచనీయమైన విలాస రూపతత్వము నాకు సుఖమును కలిగించుగాక. ఎట్లా ఉన్నారుట? జయించబడిన మీగా మీగాళ్లచే జయించబడిన తాబేళ్లు కలదియు. ఆవిడ మీగాళ్ళు ఎలా ఉంటాయని చెప్పుకున్నాం నిన్న, ఇందాక నిన్న చెప్పుకోలేదమ్మా. ఇట్లా మీగాళ్లలా తాబేళ్లలాగా, ఒక్క నిమిషం ఉండండి చెప్తా. పాదాల పైభాగములు ఎలా ఉన్నాయట అంటే పరాభవించబడిన తాబేళ్లు కలదియు అంటే అంత ఇదిగా చక్కగా ఇలా వంపు తిరిగినట్టుగా ఆ పాదాల పై భాగం అట్లా ఉంది అని చెప్పి తాబేళ్లని జయించేటట్లుగా ఉన్నది అన్నట్లుగా ఆ మీగాళ్ళు అది. తర్వాత బంగారు కాంతినే నిశేషముగా, కొంచెం శేషముంచేటట్టు కాదు, నిశేషముగా మథించునటువంటి, అంటే అసలు ఆ చిలకగా చిలకగా బంగారపు కాంతిని ఇంకా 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 ఇది చేస్తే ఆ సారంలోని సారాంశం అన్నట్లుగా అట్లా అంతటి కాంతి గల దేహం కలదియు, ఆశ్రయించబడిన కవచ రహస్యం కలదియు అగు పరమశివుని అనిర్వచనీయమైన విలాస రూపతత్వం నాకు శుభము కలిగించుగాక అని. ఎవరికి వారమే మనకి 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 అని అనుకుని నమస్కారం చేసుకుందాం. శ్రీమాత్రే నమః. కాలకురలాలి కాలిమ కందల విజితాలి విధృతమణివాలి మిలతు హృది పులిన జఘనం బహుళిత గల గరళ కేలి కిమపి మహః. నల్లని కురుల శ్రేణికి నల్లదనపు మొలకచే జయించబడిన తుమ్మెదలు కలదియు, ధరించబడిన వలయములు కలదియు, ఇసుక తిన్నెర వంటి పిరుదులు కలదియు, కంఠమునందు విషము గల పరమశివుని క్రీడలను వృద్ధిపరచునదియు అగు అనిర్వచనీయ తేజస్సు నా హృదయమున కలసి ఉండుగాక. అంటే మనలో మిళితమైపోవాలి, ఆవిడ తేజస్సులో మనం మిళితమైపోవాలి అన్నట్లుగా. శ్రీమాత్రే నమః. అమ్మ.
కుంకుమతిలకితఫాల కురువింద ఛాయ పాటలదుకాల కరుణాపయోధివేల కాచన చిత్తే చ కాస్తు మే లీలా. కుంకుమ పువ్వుతో తిలకము కలదిగా చేయబడిన నుదురు కలదియు, కురువింద పుష్పకాంతి వంటి కాంతి గల దుకూలమును ధరించునదియు, కరుణా నడి సముద్రమునకు చెలియలి కట్టతో సమానమును అగు అనిర్వచనీయ విలాసం నా చిత్తమును ప్రకాశింపచేయుగాక మా శ్రీమాత్రే నమః. పుష్పం ధయరు పుష్పం ధయరుచివేణ్యః పులినా భోగత్రపాక పులినా భోగత్రపాకరశ్రోణ్యః జీయాసురిక్షుపాణ్యః కాశ్చన కామారికేళి సాక్షిణ్యః. తుమ్మెదల కాంతి వంటి కాంతి కల జడలు కలవారును, ఇసుక తిన్నెల విస్తారమునకు సిగ్గు కలిగించు పిరుదులు కలవారును, చెరకు విల్లు హస్తమునందు కలవారును, పరమశివుని క్రీడా విలాసములకు సాక్షిణులును అగు అనిర్వచనీయ తత్వములు వర్ధిల్లుగాక. శ్రీమాత్రే నమః. తపనీయాం సుఖభాంసి ద్రాక్షా మాధుర్య నాస్తి కవచాంసి కతిచన శుచం మహాంసి క్షపయంతు కపో క్షపయంతు కపాలితోషితమనాంసి. బంగారు సరిగ వస్త్రముతో ప్రకాశించునవియు, ద్రాక్ష పండ్ల మాధుర్యమును లేని దానిగా చేయు వాక్కులు కలవియును, శివునిచే సంతోషపెట్టబడిన మనస్సు కలవియును అగు అనిర్వచనీయ తేజస్సులు మా దుఃఖములను నశింపచేయుగాక మా శ్రీమాత్రే నమః. ఎట్లా ఉన్నారు ఆవిడ వాక్కులు ఎలా ఉన్నాయట అమ్మా? ద్రాక్ష పండ్లనే మాధుర్యం లేనట్లుగా చేసేటువంటి వాక్కులుట, అంటే అంతకన్నా తీయని వాక్కులు కలది అన్నట్లుగా. బంగారు సరిగ వస్త్రముతో ప్రకాశించునవియు అలాంటి అనిర్వచనీయమైన తేజస్సులు మా దుఃఖాలను నశింపచేయుగాక అని. శ్రీమాత్రే నమః. అసితకచ మాయా అసి అసితకచమాయతాక్షం కుసుమసరం కూలముద్వహ కృపార్ద్రం ఆదిమరసాధిదైవతం అంతః కలయే హరాంకవాసి మహా. నల్లని కురులు, విశాలమగులగు విశాలములగు కన్నులు, పుష్పబాణములు కలదియు ఒడ్డులకు పైగా ప్రవహించు దయచే ఆర్ద్రమును రసములలో మొదటిదీయగు శృంగారమునకు అధిదైవతమును శివుని అంకమున నివసించి ఉండునదియు అగు తేజస్సును మనస్సున ధ్యానింతుము అని. ఒడ్డులకు పైగా ప్రవహించు దయచే అనంటే అసలు ఆ దయకి ఇహ సరిహద్దు హద్దు అదుపు అనేది లేనటువంటి అంతటి దయార్ద్ర హృదయురాలు ఆ జగన్మాత అన్నట్లుగా. రసములలో మొదటిది అగు శృంగారమునకు అధిదైవతమును శివుని అంకమున నివసించి ఉండునదియు అలాంటి తేజస్సును మనస్సున ధ్యానింతుము అమ్మా అని. శ్రీమాత్రే నమః. కర్ణోపాంతతరంగిత కటాక్షనిష్యంది కంఠదగ్న కృపాం కామేశ్వరాంకనిలయాం కామపి విద్యాం పురాతినీం కలయే. చెవుల కడ అంచుల యందు అలలు తేలియాడుచున్న కడగంటి చూపుల నుండి ప్రవహించడు కుతుక వంటి దయ కలదియు కామేశ్వరుని తొడయే నివాసముగా కలదియు ప్రాచీనతమమును అగు అనిర్వచనీయ విద్యను ధ్యానింతుము అమ్మా. శ్రీమాత్రే నమః. అరవింద కాంత్యరుంతద విలోచన ద్వంద్వ సుందర ముఖేందు ఛందః కందల మందిరం అంతఃపురమైందు శేఖరం వందే. పద్మముల కాంతికి నొప్పి కలిగించు కన్నుల జంట చేత సుందరమైన ముఖచంద్రుడు కలదియు వేదపు మొలకలకు నివాస గృహమును అగు శివుని అంతఃపుర నివాసియగు ఆ తత్వమునకు నమస్కరింతుము అమ్మా. శ్రీమాత్రే నమః. బింబని కురు బింబని కురుంబడంబర విడంబకఛాయమంబరవలగ్నం కంబుగలమంబుదకచం బింబోకం కమపి చుంబతు మనో మే. దొండపండ్ల సమూహపు కాంత్యాడంబరమును అనుకరించు కాంతి, ఆకాశము వలె శూన్యమనదగిన నడుము, శంఖము వంటి కంఠము, మేఘముల వంటి కురులు కల అనిర్వచనీయ విలాసమును నా మనస్సు చుంబించుగాక అంటే అని అలాంటి అనిర్వచనీయమైనటువంటి విలాసం. ఎలాంటి అనిర్వచనీయ విలాసం? దొండ పండ్ల సమూహపు కాంతిని అనుకరించు అంత అంతకంటే కాంతి కలిగినది అన్నట్లుగా, ఎర్రని కాంతి కలిగినది అన్నట్లుగా, ఆకాశము వలె శూన్యమనదగిన నడుము, అంత సన్నని నడుము కలది అంటే అసలు నడుము ఉందా లేదా అన్నట్లుగా, శంఖము వంటి కంఠము, మేఘముల వంటి కురులు కల అలాంటి ఆ అనిర్వచనీయ విలాసమును నా మనస్సు చుంబించుగాక అంటే నా మనస్సు, మరి మన మనస్సు వెళ్ళి ఆ విలాసాన్ని ఎలా చుంబిస్తుంది, ఎలా ముద్దెడుతుంది ఆ అమ్మని అంటే ధ్యానించుగాక అని చెప్పి మన ధ్యానమే మన యొక్క ప్రేమ తత్పరత, ఆ యొక్క జగన్మాత ఎడల మన భక్తి భావములు అన్నీ కూడా మాతృస్వరూపిణిగా మనం మనం అందరం ఆవిడ పిల్లలం కాబట్టి ఆ అమ్మని ముద్దు పెట్టుకోవాలి అంటే ఎలా? మన ధ్యానంతోనే ఆవిడ దగ్గరికి వెళ్ళాలి, మన ధ్యానంతోనే ఆమెను స్పృశించాలి అన్నట్లుగా. శ్రీమాత్రే నమః. కమపి రమణీయ రూపం కలయామ్యంతః కదంబ కుసుమాఢ్యం చంపకసురుచిరవేషః సంపాదిత కాంత్యలంకృత దిగంతం. మనోహరమగు రూపము కలదియు, కడిమి పువ్వులతో కూడినదియు, సంపెంగ పువ్వులతో అందమై సంపాదింపబడిన కాంతిచే అలంకరించబడిన దిగంతములు కలదియు అగు అనిర్వచనీయ తత్వమును ధ్యానింతును అమ్మా. శ్రీమాత్రే నమః. శంపారుచిభరగర్హ సంపాదక కాంతి కవచిత దిగంతం సిద్ధాంతం నిగమానాం శుద్ధాంతం కమపి శూలినః కలయే. మెరుపుల కాంతి విశేషమునకు నిందను సంపాదింపచేయు కాంతులచే కవచము కలదిగా చేయబడిన దిగంతములు కలదియు, వేదముల సిద్ధాంత రూపమగునదియు, శివుని అంతఃపురమును అగు అనిర్వచనీయ తత్వమును ధ్యానించదము. శ్రీమాత్రే నమః. ఉద్యదినకరసోణాన్ ఉత్పలబంధుస్తనంధయా పీడాన్ కరకలితపుండ్రచాపాన్ కలయే కానపి కపర్దినః ప్రాణాన్. ఉదయించుచున్న సూర్యుని వలె ఎర్రనివియు, కలువలకు బంధువగు బాలచంద్రుడు శిరోభూషణముగా కలవియు, చేతి యందు ఒప్పుచున్న చెరుకు విల్లు కలవియు, అనిర్వచనీయములు అనిర్వచనీయములును అగు పరమశివుని ప్రాణములను ధ్యానింతుము. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.
రసనాల సజ్జఘనయా రసనా జీవాతు చాపభాసురయా ఘ్రాణాయుష్కరశరయా ఘ్రాతం చిత్తం కయాపి వాసనయా. వడ్డాణపు మొలనూలుతో ప్రకాశించు పిరుదులు కలదియు, నాలుకకు జీవనౌషధమగు చెరకు వింటితో ప్రకాశించునదియు, నాసికకు ఆయువు వృద్ధి చేయు పుష్పములు బాణములుగా కలదియు అగు అనిర్వచనీయమగు వాసన అనగా సంస్కార విశేషముచే నా చిత్తము సువాసన అనగా సత్ సంస్కారము కల కలది అయినది అమ్మా అని. మనకి సత్ సంస్కారం లేకపోతే అసలు మనకి వీటి ఎడల ఆసక్తే కలగదు కదమ్మా. మంచి మంచి స్తోత్రాల ఎడల, పారాయణల ఎడల, దైవిక గురు గ్రంథాల ఎడల కూడా మనకి ఆసక్తి కలగదు మనకి సత్సంస్కారం లేకపోతే కనుక కదా. అట్లా మా సంస్కారం, మా చిత్తము ఎంతో సత్సంస్కారవంతమైనది అమ్మా అని. శ్రీమాత్రే నమః. సరసిజ సహయుధ్వదృశ శంపాలతికాసనాభివిగ్రహయా భాసా కయాపి చేతో నాసామణిశోభివదనయా భరితం. పద్మముతో కలిసి యుద్ధము చేయు కన్నులు కలిదియు, మెరుపు తీగకు దాయాదమగు అనగా సమానమగు రూపము కలదియు, ముక్కునందలి బేసరి ఎందలి మణితో ప్రకాశించు ముఖము కలదియు అగు అనిర్వచనీయమైన ప్రకాశముతో నా చిత్తం నిండియున్నది అమ్మా. శ్రీమాత్రే నమః. నవయావకాభసిచయా న్వితయా గజయా నయా దయా పరయా ధృతయా మినీశకలయా ధియా కయాపి క్షతామయా హి వయం. క్రొత్తగా అప్పుడే సిద్ధపరిచిన లత్తుకరసము వంటి చీర వస్త్రముతో కూడినదియు, ఏనుగు నడక వంటి నడక కలదియు, దయా ప్రధానమైనదియు, ధరించబడిన చంద్రకళ కలదియు అగు అనిర్వచనీయమగు బుద్ధితో అనగా జ్ఞానముతో మేము నశించిన వ్యాధులు కలవారమగుచున్నాము అమ్మా. వ్యాధులు అంటే ఇక్కడ దోషములు, దోషములన్నీ కూడా నశించబడిన వారమవుతున్నామమ్మా అని చెప్పి. శ్రీమాత్రే నమః. అలమలమ కుసుమ బాణైః అబింబసోణైః అపుండ్రకోదండైః అకుముద బాంధవ చూడైః అన్యైః ఇహ జగతి దైవతం మన్యైః. పుష్పబాణములు లేనివారు, దొండపండు వలె ఎర్రనివారు కానివారు, చెరకు విల్లు లేనివారు, చంద్రుడు శిఖయందు లేనివారు అగుచుండియు మేమే దైవతములము అనుకుని వారితో ఈ లోకమునందు ఏమీ ప్రయోజనము లేదు అని చెప్పి. అంటే ఆ యొక్క అమ్మవారే ఈ జగత్తంతటికీ కూడా మూలాధారం, అన్ని లోకాలని కూడా నడిపించేది ఆ యొక్క అమ్మవారు. కాబట్టి ఆ అమ్మవారే మనకు, ఆ అమ్మవారి ఎందే మనం సర్వస్వ శరణాగతి చేయాలి అన్నట్లుగా. ఎలా చేయాలి అంటే గురు సాంగత్యంతో చేయాలి. శ్రీమాత్రే నమః. కువలయ సదృక్షనయనైః కూల కులగిరి కూటస్థ బంధుకుచభారైః కరుణాస్పంది కటాక్షైః కవచితతి కవచితతి కువలయ సదృక్షనయనైః కులగిరికూటస్థ బంధుకుచభారైః కరుణాస్పంది కటాక్షైః కవచిత చిత్తోస్మి కతిపయైః కుతుకైః. కలువలతో సమానమగు కన్నులు కలవియు కులపర్వతములకు మూలపురుషుడగు హిమవంతునకు బంధువు అగు కుచభారము కలవియు కరుణతో స్పందించు కడగంటి చూపులు కలవియు అనిర్వచనీయములు అగు కుతూహలముతో కవచము కలదిగా చేయబడిన అనగా కప్పబడిన చిత్తము కలవాడనైతిని అమ్మా అని. శ్రీమాత్రే నమః. నత జన సులభాయ నమో నాళీకసనాభిలోచనాయ నమః. నందితగిరీశాయ నమో మహసే నవనీపపాటలాయ నమః. నమస్కరించు జనులకు సులభమగు తత్వమునకు నమస్కారం. పద్మములకు దాయాదమగు కన్నులు గల తత్వమునకు నమస్కారం. సంతోషపెట్టబడిన శివుడు గల తత్వమునకు నమస్కారం. క్రొత్తగా వికసించిన కడిమి పువ్వు వలె ఎర్రనైన తేజస్సునకు నా నమస్కారము అమ్మా. శ్రీమాత్రే నమః. కాదంబ కుసుమధామ్నే కాయచ్ఛాయా కణాయితార్యమయాయ సీమ్నే చిరంతనగిరాం భూమ్నే కస్మై చిదాదధే ప్రణతిం. కడిమి పువ్వుల కాంతి వంటి కాంతి కలదియు, తన శరీర కాంతి లేసముగానైనా సూర్యుడు కలదియు, శాశ్వతములగు వేదవాక్కులకు అవధియు, అనిర్వచనీయమగు భూమ అనిర్వచనీయమగు భూమతత్వమునకు నా నమస్కారము అమ్మా. శ్రీమాత్రే నమః. కుటిలకబరీభరేభ్యః కుంకుమస బ్రహ్మచారి కిరణేభ్యః కూలంకషస్తనేభ్యః కూర్మః ప్రణతిం కులాద్రికుతుకేభ్యః. వంకరలగు కేశభారం కలవియు, అంచుల నొరయుచున్న స్తనములు కలవియు, కులపర్వతమగు హిమవంతుని కుతూహల రూపములను అగు సుకాంతులకు నమస్కారము చేయుదుము అమ్మా. శ్రీమాత్రే నమః. కోకనద సోణచరణాత్ కోమలకురలాళి విజిత శైవాలాత్ ఉత్పల సుగంధినయనాత్ ఉరరీ కూర్మో న దేవతామన్యాం. ఎర్ర కలువ పువ్వు వలె ఎర్రని పాదములు కలదియు, కోమలములగు కురుల పంక్తుల చేయ జయించబడిన నాచు కలదియు, కలువ పువ్వుల వలె సువాసననిచ్చు కన్నులు కలదియు అగు దైవతము కంటే ఇతరమగు దేవతను మేము అంగీకరించము అమ్మా అని చెప్పి, అంటే మేము ఇక నీకే దాసానుదాసులమమ్మా అని అక్కడ భావన. శ్రీమాత్రే నమః. ఆపాటలాధరాణాం ఆనీల స్నిగ్ధ బర్బరకచానాం ఆమ్నాయ జీవనానాం ఆకూతానాం హరస్య దాస్యోస్మి. పూర్తిగా ఎర్హనైన క్రియబెదక విలువ విలువయు పూర్ణముగా నీలములై ఉన్నాయి వంకరములైన కేశములు కలవియు వేదములకు ప్రాణముల వంటివియు అగు పరమశివుని హృదయ సంకేతములకు మేము దాసులమై ఉన్నాము అమ్మా, నేను దాసుడనై ఉన్నాను అన్నట్లుగా. శ్రీమాత్రే నమః. జీవులందరూ కూడా దాసానుదాసులు ఆ అమ్మవారికి అని. పుంఖిత విలాసహాస స్ఫురితాసు పురా హితాంసు హితాం కనిలయాసు మగ్నం మనోమదీయం కాస్వపి కామారి జీవనాడీషు.
పుంఖములుగా ఏర్పడిన విలాసపు నవ్వుచే ప్రకాశించునవియు మన్మథ శత్రువగు పరమశివుని జీవనాడులను అగు అనిర్వచనీయము అనిర్వచనీయమైనటువంటి తత్వముల యందు నా మనస్సు మగ్నమైనది అమ్మా, ఏకాగ్రమైనది అమ్మా నా మనస్సు. ఇహ ఎలాంటి మా ఎలాంటి దీనికిట పుంఖములుగా ఏర్పడినటువంటి విలాసపు నవ్వుచే పుంఖాను పుంఖాలుగా ఆ నవ్వు అలా అలా తెరలుగా అలా అలా ప్రకాశించేటువంటి నవ్వుకి పరమశివుని జీవనాడి అయినటువంటి ఆ యొక్క తత్వానికి నా మనస్సు నిమగ్నమైనది అమ్మా. అంటే నీ అందే నా మనస్సు ఇహ తాదాత్మ్యం చెందుతోంది అమ్మా అన్నట్లుగా. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. రేపు కవచం చెప్పుకుందామమ్మా. కవచం చెప్పుకుంటే మనం ఏం చేద్దాము అంటే, రేపు మహర్నవమి కదా, రేపటితో మహర్నవమి నాడు మనం కవచం చెప్పుకుని విజయదశమి గురువారం నాడు ఈ యొక్క స్తోత్రమంతా కూడా ఇదంతా ఇప్పుడు ఇంతవరకు మనం అర్థసహితంగా చెప్పుకుంటున్నాం. గురువు అయితే రోజు కాసిని కాసిని శ్లోకాలు చొప్పున మనం చెప్పుకుంటూ ఉన్నాం కదా. అందుకని గురువారం విజయదశమి నాడు మనం మొత్తం కూడా ఈ స్తోత్రాన్ని అర్థం లేకుండా ఉత్త స్తోత్రంగా ఆ రోజున మనం అందరం కూడా పారాయణ చేసుకుందామమ్మా. అంటే ఏమవుతోందన్నమాట, ఈ శరన్నవరాత్రులలో మనము ముందుగా కాస్త కాస్త అర్థసహితంగా తెలుసుకుంటూ చక్కగా విజయదశమి నాడు సంపూర్తిగా ఇహ స్తోత్ర పారాయణ ఆర్యాద్విశతి చేసుకుందాం. ఏమ్మా? శ్రీమాత్రే నమః. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవింద అర్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. శుభం భవతు.